ఇంకా రాజు కావ్య అలాగా అడవిలో తిరుగుతూ ఉంటారు. తిరుగుతూ ఉంటుండగా కావ్య ఏమో అడుగుతూ ఉంటుంది, ఇలాగ మనం స్ట్రైట్గా వెళ్తే మనకి దారి ఏమైనా వస్తుందా అండి అనేసి అడిగితే, నేను ఎప్పుడు ఈ ఫారెస్ట్లో గట్టా తిరిగినట్టు కనిపిస్తున్నానా ఏంటా అండి, ఏమో వెళ్తే ఏదో ఒక దారి అయితే కనిపిస్తుంది అనేసి అంటాడు. అని ఈలోగా అప్పు కూడా వచ్చేస్తుంది. ఆ రౌడీలు కూడా అలాగా వాళ్ళని ఫాలో చేస్తూనే ఉంటారు. ఈ అప్పు కూడా అలాగ వస్తూ ఉంటుంది. వస్తూ ఉండగా వీళ్ళు అలాగా వెళ్తూ ఉంటగా కావ్యకి దాహం వేస్తుందన్నమాట. దాహం వేస్తూ అడుగుతుంది, రాజుగారు నాకు కొంచెం వాటర్ కావాలి అనేసి అడిగితే రాజేమో అంటాడు, ఇక్కడ ఎక్కడ దొరుకుతాయండి, ఇక్కడ ఎక్కడుంటాయో నాకేం తెలుస్తుంది అనేసి అని అనేసరికి కావ్య ఏమో అంటుంది, ఒక అమ్మాయి అడిగితే ఆ మాత్రం వాటర్ కూడా తేలేరా అనేసి అడిగితే ఆ అమ్మాయి ఆ రాజేమో అటు ఇటు చూస్తూ ఉంటాడు. చూస్తూ ఉంటే కావ్య ఏమో అడుగుతూ ఉంటుంది, ఎందుకండి అలా చూస్తున్నారు అని అంటే, ఏం లేదు ఇక్కడ అమ్మాయి అని అన్నారు కదా ఎవరా అనేసి చూస్తున్నాను అని అంటాడు రాజు. అయితే కావ్య ఏమో ఆడికి కొడుతూ ఉంటుంది. కొడుతూ ఉంటుంటే ఇదేంటి చూడ్డానికి ఇద్దరు పిల్లల తల్లిలాగా ఉన్నారు, మీరు అమ్మాయి ఏంటండి అనేసి రాజు అంటాడు. అంటే కావ్య ఏమో అంటుంది, అవును మరి మీరు కూడా పాలు తాగే పసివాడు, మరి మీరు కూడా చూడ్డానికి నలుగురు పిల్లల తండ్రిలాగా ఉన్నారు అనేసి కావ్య అంటుంది. అనగానే రాజు మాత్రం మీరు ఒప్పుకుంటే నలుగురు పిల్లలకి ఏంటండి 40 మందినైనా కంటాను అనేసి అనుకుంటాడు. అనుకుంటూ ఉండగా ఈలోగా కావ్య అక్కడ కూర్చొని ఉంటే రాజు మాత్రం వాటర్ తేవడానికి వెళ్తాడు. వెళ్తుండగా ఈలోగా అప్పు వస్తూ ఉంటుంది. అండ్ రౌడీలు కూడా అలాగా వాళ్ళని ఫాలో అవుతూనే ఉంటారు. ఈ రాజు మాత్రం వాటర్ని ఎక్కడి నుండో తీసుకొని వస్తాడు. తీసుకొని వచ్చి కావ్యకి వాటర్ పోస్తాడు. పోసేసి అదేవిధంగా కావ్య ఏమో అంటూ ఉంటుంది, మీరు కూడా తాగండి రామ్ గారు అనేసి అనగానే ఓకే అనేసి ఈ రాజ్ కూడా తాగుతూ ఉంటాడు. తాగుతూ ఉండేసరికి ఈలోగా రౌడీలేమో వీళ్ళని చూసేస్తారనమాట. చూసేసి అదిగోండ్రా వాళ్ళు అక్కడున్నారు అనేసి ఒక రౌడీ అంటాడు అందులోన. అనేసరికి వీళ్ళు వచ్చేసరికి అక్కడ వాటర్ని పడేసి వీళ్ళు మళ్ళీ పరిగెడుతూ ఉంటారు. పరిగెడుతూ ఉండేసరికి రాజేమో అంటాడనమాట కావ్యతోని, మనం ఎంతసేపు అండి ఇలాగ పరిగెడతాము, ఇది ప్రాబ్లం ఏదైనా వచ్చేటప్పుడు ధైర్యంగా నిలబడాలి అనేసి అంటే, అవును మరి మీకు ధైర్యం చాలా ఎక్కువ కదా అనేసి అంటది కావ్య. అంటే నాది గూగుల్లో ఒకసారి ధైర్యంకి డెఫినేషన్ ఏంటో చూడండి, ఈ రామ్ పేరే ఫస్ట్ కనిపిస్తుంది అనేసి రాజు అంటాడు. అంటే ఓహో అనేసి కావ్య ఏమో అనేస్తుంది. అనేసరికి మళ్ళీ రాజేమో అంటాడనమాట, అయినా మనం ఎందుకండి బయటికి వెళ్ళడం, ఇక్కడే హాయిగా ప్రశాంతంగా పొల్యూషన్కి ఫ్రీగా ఇక్కడ ఒక గుడిసె వేసుకొని ఆ సీతారాముల్లాగా ఉండిపోతే అయిపోతుంది కదా అనేసి రాజు అయితే అంటాడు. అనేసరికి కావ్య మాత్రం ఓహో అలాగైతే మీరు ఉండండి నేను వెళ్ళిపోతాను అనేసి అంటుంది. అయితే రాజేమో అంటాడు, సీత లేకుండా రాముడు ఎక్కడండి ఉంటాడు అనేసి. అయితే మీరు ఇక్కడ ఉండండి, శూర్పణఖ మీకోసం వస్తుంది అనేసి కావ్య చెప్పేసి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయేసరికి ఈ రాజు కూడా ఉండండి ఉండండి అనేసి రాజు కూడా వెళ్ళిపోతాడు. అలాగా వెళ్తూ ఉండేసరికి ఈ రౌడీలు ఇంకా అలాగ ఫాలో అవుతూనే ఉంటారు వాళ్ళని. ఫాలో అవుతూనే ఉండేసరికి ఈ రాజు కావ్య కూడా ఒక కొండ వెనకతలు దాక్కుంటారు. కొండ వెనకతలు దాక్కొని కావ్య ఏమో అంటుందన్నమాట రాజుతోని, నేను ఇంకా అస్సలు అయితే పరిగెట్టలేనండి, మీరే వాళ్ళని ఎలాగో ఒకలాగా డైవర్ట్ చేయండి అనేసి. అలా అనేసరికి ఈ రాజు ఏమో ఒక రాయి తీసుకొని వాళ్ళకి ఆపోజిట్ సైడు విసురుతాడు. విసిరేసరికి ఈ రౌడీలు ఉంటారు కదా, వాళ్ళు ఏంటి అంటే అగోట్రా వాళ్ళు అటువైపు వెళ్తున్నారు అనేసి చెప్పేసి వీళ్ళు డైవర్ట్ అయిపోతారు రౌడీలు. డైవర్ట్ అయిపోయి వీళ్ళు ఇంకో సైడ్ వచ్చేస్తారనమాట. వచ్చేసి ఈ చాలా ఫారెస్ట్లోనికి వచ్చేస్తారు. వచ్చేసంలోగా యామిని అయితే వాళ్ళకి కాల్ చేస్తూ ఉంటుంది. ఇంకా రాజు కావ్య అయితే అనుకుంటూ ఉంటారు, ఇంకా చీకటి పడిపోతుంది, మనం ఎలా వెళ్తామో ఏంటో అనేసి. ఈలోగా యామిని అనేది ఆ రౌడీలకి కాల్ చేసి అడుగుతూ ఉంటుంది, ఎక్కడున్నారా ఏంటి అని అంటే ఆ రౌడీ అయితే అంటాడు, మేడం మనం అనుకున్నట్టయితే ఏమీ జరగట్లేదు, మేము గొడవ పడితే రాజు ఏమో తిరగబడతాడేమో అని అనుకున్నాం, కానీ ఆ కావ్య మాత్రం నచ్చజెప్పి తీసుకొని వెళ్ళిపోయింది. ఇప్పుడు ఏంటి అంటే వాళ్ళు ఫారెస్ట్లోనికి వచ్చేసారు, మేము కూడా వాళ్ళని ఫాలో అవుతున్నాము, ఈ ఫారెస్ట్ అంతా కూడా నాకు తెలుసు, వాళ్ళని ఎలాగైనా పట్టుకొని మనం అనుకున్నది అయితే నేను కంప్లీట్ చేస్తాను మేడం అనేసి రౌడీ చెప్తాడు. ఆ రౌడీ చెప్పేటప్పుడు యామిని ఏమో అంటుంది, నువ్వు కనుక ఆ కావ్యని కనుక చంపకపోతే మాత్రం, వాళ్ళు చంపకుండా కావ్య వాళ్ళు బయటికి తిరిగి వస్తే మాత్రం నిన్ను నేను చంపేస్తాను అనేసి అంటుంది. అనేసరికి ఈ రాజు కావ్య మాత్రం చీకటి పడిపోవడంతో ఒక టార్చ్ అనేది వేసుకొని అలాగ వెళ్తూ ఉంటారు. వెళ్తూ ఉంటే ఈ రాజేమో అంటాడు, నాకు చాలా భయం వేస్తుందండి అని అంటాడు. అయితే కావ్య ఏమో ఏమండి రౌడీలు వస్తారనేసా అని అంటే, లేదండి పులులు వస్తాయనేమో అని అంటే కావ్య ఏమో అడుగుతూ ఉంటుంది, అమ్మో పులులు వస్తాయా అని అంటది. అంటే మరి ఫారెస్ట్లోన పులులు కాక ఇంకేముంటాయండి అనేసి రాజు అంటాడు. అనేసరికి మరి సిటీలో ఉండవు కదా అనేసి కావ్య ఏమో అంటుంది. అనేసరికి రాజేమో సిటీలోకి వస్తే మనల్ని చంపేస్తాయి కదండి అవి, అందుకే రావు అనేసి రాజేమో అంటాడు. ఈలోగా కావ్య ఏమో ఏంటి మీకు ఒక విషయం అడుగుతాను ఏమీ అనుకోరు కదా అని అంటది. అనేసరికి ఏంటండి మీరు అడగకపోతే నేనేమైనా అనుకుంటాను చెప్పండి అని అంటే, నాకు చాలా ఆకలేస్తుందండి ఏమైనా తినడానికి తెస్తారా అని అడుగుతుంది. అయితే రాజేమో అంటాడు, ఇక్కడ నాకు ఫారెస్ట్లో నాకేం తెలుస్తుందండి, పోనీ బిర్యానీ తెప్పించినా లేకపోతే ఫుల్ మీల్స్ తెప్పించినా అనేసి అడుగుతాడనమాట. అయితే ఏంటండి కామెడీ చేస్తున్నారా అనేసి కావ్య అనేసి, అవునులేండి ఈ ఫారెస్ట్లో మీకు మాత్రం ఏం తెలుస్తుంది అనేసి అంటది. అనేసరికి పోన్లేండి పదండి అనేసి కావ్య అలాగా వస్తూ ఉండేసరికి రాజేమో వెనక్కి ఉండడు అనమాట. ఉండకపోయేసరికి కావ్య ఏమో ఏంటి ఏంటి ఎక్కడున్నారు, నాకు చాలా భయం వేస్తుందండి అనేసి అంటది. అనేసరికి ఇంకా ఈ అప్పు వాళ్ళైతే ఆ స్పాట్ దగ్గరికి వచ్చేస్తారు. వచ్చేసి వీళ్ళు కూడా టార్చ్ తీసుకొని బయలుదేరతారు. ఇంకా ఈ అప్పు వాళ్ళు కూడా వచ్చేయడంతో టార్చ్ తీసుకొని వీళ్ళు కూడా ఫారెస్ట్లోనికి స్టార్ట్ అవుతారు. స్టార్ట్ అయ్యేసరికి ఇంకా ఇంకొక కానిస్టేబుల్ ఏమో అంటాడనమాట, నైట్ అయిపోయింది మేడం అని అంటే మరి ఏం చేస్తాము అనేసి అప్పు అంటుంది. అంటే బ్యాక్ టీం ఉంటారు కదా మేడం, అది సుపీరియర్స్తో మాట్లాడితే ఆ వికారాబాద్ పోలీస్ స్టేషన్ నుండి బ్యాక్ టీంని పంపిస్తారు, వాళ్ళకైతే ఈ ఫారెస్ట్ అనేది కొంచెం అలవాటు ఉంటుంది అనేసి చెప్తాడు. చెప్తే ఆ విషయం నాకు ముందే తెలుసు, నేను ఆల్రెడీ ఇంటిమేట్ చేశాను, కానీ ఈలోగా మనం వెతకాలి, వెతకపోతే మా అక్క బావ ప్రాణాలకే ప్రమాదం, వాళ్ళని దాంట్లోనే ఒక రౌడీలు వెంట పడుతున్నారంట వాళ్ళ ప్రాణాలు తీయడానికి అని సప్పు అంటుంది. ఈలోగా రాజు అయితే వచ్చేస్తాడనమాట కళావతి గారు అనేసి. అయితే ఈ కావ్య ఏమో దగ్గరికి వచ్చి వాడిని కొడుతూ ఉంటుంది. కొడుతూ ఒక అమ్మాయిని ఆడపిల్లని ఇక్కడ ఒంటరిగా వదిలేసి ఎక్కడికండి వెళ్ళిపోయారు అనేసి అంటూ ఉంటే రాజేమో ఫ్రూట్స్ తీసుకొని వస్తాడు. అవేమో కావ్యకి చూపిస్తాడు. ఇగోండి ఇవి తీసుకొని రావడానికి అనేసి వెళ్ళాను అని చెప్తాడు. మీరు ఇందాక ఎంత అడిగారు కదా, మీ ఇంట్లోని అందరూ కూడా మిమ్మల్ని ఎంతో అపురూపంగా చూసుకుంటారు, అటువంటిది ఇది మీరు ఆకలిగా ఉంది అనేసరికి చాలా బాధేసిందండి, అందుకే ఫ్రూట్స్ తేవడానికని వెళ్ళాను. ఇందాక మీరు ఇలాగా అగ్గి కూడా ఉంటే బాగుంటుంది అన్నారు కదా, అందుకే ఇగోండి అగ్గి అనేసి ఇస్తే ఆ ఫ్రూట్స్ తన చేతికి ఇచ్చేసరికి ఇద్దరు కూర్చుంటారనమాట. కూర్చొని కావ్య ఒకటి తీసుకొని ఇంకొకటి రాజుకి ఇస్తుంది తినండి అనేసి. ఈలోగా తింటూ కావ్య ఏమో అడుగుతూ ఉంటుందన్నమాట, ఫారెస్ట్ మీకు తెలియదని అని అన్నారు కదా, ఇప్పుడు ఎలాగండి తెచ్చారు అని అంటే, ఫారెస్ట్ నాకు తెలియదండి, కానీ డిస్కవరీ ఛానల్లో ఇన్కేస్ ఫారెస్ట్లో తప్పిపోతే అక్కడ ఎలా సర్వైవ్ అవ్వాలా అనేసి చూసి నేర్చుకున్నానండి అనేసి రాజ్ చెప్తాడు. అయితే కావ్య ఏమో మీరు చాలా తెలివైన వారండి అనేసి అంటుంది. ఈలోగా ఆ ఫ్రూట్స్ తింటూ ఉంటే వీళ్ళకి కళ్ళు తిరుగుతాయి అన్నమాట. కావ్య ఏమో రాజ్కి అడుగుతుంది, మీకేమైనా తల తిరుగుతున్నట్టు అనిపిస్తుందా అని అంటే, లేదండి, ఈ అడవే తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంది అని రాజేమో అంటాడు. అనేసరికి వాళ్ళు అలాగా తింటూ తింటూ అక్కడ పడుకుండిపోతారనమాట. పడిపోయి ఉండేసరికి ఇక్కడ రౌడీలు ఉంటారు కదా, ఆ రౌడీలు కూడా అక్కడికి వచ్చేస్తారు ఆ ప్లేస్కి. వచ్చేసి ఇంకా రాజ్ని కావ్యని చూసేస్తారు. చూసేసి వాళ్ళ దగ్గరికి వచ్చి కావ్యనేమో ఒక రౌడీగాడు పొడిచేస్తాడనమాట. తన అమ్మ అనేసి అంటుంది. మరి కావ్యకి ఏమైనా ఇచ్చేసారేమో చూడాలి. యామిని ప్లాన్ మరి వర్కౌట్ అవుతుందో లేదా అనేది చూడాలండి నెక్స్ట్ ఎపిసోడ్లోన.